ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు, ఆసక్తితో నిన్ను ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావే, ఎబినేజరే. అందరము ఇంతవరకు ఆదుకున్నావే, నన్ను ఇంతవరకు ఆదుకున్నావే, మమ్మును ఇంతవరకు ఆదుకున్నావే, నిన్ను ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన అందరము ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో నిన్ను ప్రేమించేదన్ ఆరాధింతు ఆసక్తితో. యెహోవా రఫా యెహోవా రఫా స్వస్థపరిచావే వందనమయ్యా, యెహోవా రఫా యెహోవా రఫా స్వస్థపరిచావే వందనమయ్యా, అయ్యా స్వస్థపరిచావే వందనమయ్యా, నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను నా మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, నిన్ను ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్, శాంతినిచ్చావే వందనమయ్యా. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్, శాంతినిచ్చావే వందనమయ్యా. నాకు శాంతినిచ్చావే వందనమయ్యా, మాకు శాంతినిచ్చావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 నా యేసయ్యా, ఆరాధన ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, నిన్ను ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూసావే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూసావే వందనమయ్యా. అయ్యా నన్ను చూసావే వందనమయ్యా. అయ్యా నన్ను చూసావే వందనమయ్యా. అయ్యా నన్ను చూసావే వందనమయ్యా. అయ్యా నన్ను చూసావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 యేసయ్యా, ఆరాధన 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 నా యేసయ్యా, ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 యేసయ్యా, ఆరాధన ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధితున్ ఆసక్తితో నిన్ను ప్రేమించేదన్ అధికముగా ఆరాధితున్ ఆసక్తితో నిన్ను ఆరాధితున్ ఆసక్తితో నిన్ను ఆరాధితున్ ఆసక్తితో. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 నా యేసయ్యా, ఆరాధన ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన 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 ఆరాధన. శందరబరి బాబా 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 పురుషుందరబరి బాబా బాబా బాబా. పరిశుద్ధాత్మాభిషేకము. ఆరాధన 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 ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన. శందరబరి బాబా బాబా బాబా.
పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడునుగాక. ఓ దేవుని శక్తి, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి బిడ్డని, ప్రతి బిడ్డని తాకుతూ ఉండగా, ప్రతి బిడ్డని తాకుతూ ఉండగా, ప్రతి బిడ్డని తాకుతూ ఉండగా.
ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన. గ్లోరీ బాబా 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 బాబా. స్తుతి ఆరాధన. పరిశుద్ధాత్మ సహాయము, పరిశుద్ధాత్మ సహాయము, పరిశుద్ధాత్మ అభిషేకము ఇదిగో నీ తల మీదకు వస్తుంది, నీ తల మీదకు వచ్చేస్తుంది. అభిషేకముతో నువ్వు అభిషేకించబడుతున్నావు ఈ రాత్రి వేళ. పొందుకో, పొందుకో అభిషేకము, మెండార పొందుకో. దేవుని అభిషేకముతో నువ్వు నింపబడాలి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇంత గొప్ప భాగ్యము దేవుడు నీకు ఇచ్చి ఉన్నారు. నోరు తెరిచి దేవుని స్తుతించు. నోరు మూయవద్దు, నోరు మూయవద్దు. నోరు తెరిచి దేవుని స్తుతించు. ఇదిగో నీ హృదయపూర్వకంగా స్తుతించు, నీ హృదయపూర్వకంగా స్తుతించు. నువ్వు స్తుతించని ఎడల ఆ స్తుతి నీలో ఆగిపోతుంది. నువ్వు స్తుతించని ఎడల ఇదిగో, ఇదిగో, ఇదిగో నీ జీవితంలో ఆశీర్వాదాలు ఆగిపోతున్నాయి. నోరు తెరిచి స్తుతిస్తే ఈ రాత్రి వేళ అద్భుతాలు చూస్తావు, ఈ రాత్రి వేళ ఆశ్చర్య కార్యాలు చూస్తావు. స్తుతి ఆపకూడదు, స్తుతి ఆపకూడదు, స్తుతి ఆపకూడదు, స్తుతి ఆపకూడదు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేకము మన మధ్యలో సంచరిస్తూ ఉన్నారు, మన మధ్యలో సంచరిస్తూ ఉన్నారు.
వందనాలు, వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అభిషేకం, అభిషేకం, అభిషేకం. ఓ నీ అగ్ని అభిషేకముతో నింపండి ప్రభువా.
Oh, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you.
అయ్యా, మీ అగ్ని అభిషేకముతో నింపండి ప్రభువా.
అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనం, వందనం, వందనము తండ్రి, తండ్రి నీ స్తోత్రములు.
పరిశుద్ధ రబరి బాబా బాబా బాబా
ఈ రాత్రి కాలమందు నీ పాదాల పట్టి అడుగుచున్నాము ప్రభువా.
రి బాబా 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 బాబా.
అయ్యా, ప్రతి బిడ్డని నీ అభిషేకముతో నింపండి ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. నీ అభిషేకం, నీ అభిషేకంతో నింపబడాలి ప్రభువా.
పొందుకో, దేవుని శక్తితో నింపబడు.
అయ్యా, అయ్యా, ప్రతి బిడ్డని దర్శించండి అయ్యా.
దర్శించండి, దర్శించండి, దర్శించండి.
అయ్యా, మీరు దర్శించండి నైనా. ఇదిగో మండుతున్న మందిరానికి నైనా.
ఆకాశమందున్న దేవుడు.
అయ్యా, మోషేని దర్శించినట్లు ప్రభువా, నీ బిడ్డలను మీరు దర్శించండి అయ్యా.
Yes, Lord.
అయ్యా, నీ బిడ్డలను మీరు దర్శించండి అయ్యా. నీ ఆత్మ అనుభవంలోనికి రావాలి ప్రభు. అయ్యా, నీ ఆత్మ అనుభవంలోనికి రావాలి ప్రభు.
Yes, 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 yes.
అయ్యా, నీవే దేవుడు.
హృదయపూర్వకంగా ఆరాధించు.
హల్లెలూయా, హల్లెలూయా. దర్శించయ్యా. ఓ రి బాబా బాబా నా తండ్రి కర్ర బాబా బాబా రి బాబా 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 రి బాబా రి బాబా బాబా రి బాబా.
Yes, Lord, yes, Lord, yes, Lord, yes, Lord.
ఓ glory హల్లెలూయా. రి చరా బాబా రి మామా బాబా.
బిడా
ఓ నా తండ్రి, నీకు స్తోత్రమయ్యా. ఇగో మాకు అందరిని దర్శించిన దేవానికి స్తోత్రమైనా.
యేసయ్యా నీకు వందనాలు. యేసు నీకు స్తోత్రాలు.
నీ ఆత్మతో నింపిన దేవానికి స్తోత్రములు నైనా. అయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రమునైనా. నీ అభిషేకముతో నింపిన దేవానికి స్తోత్రమైనా. అయ్యా, నీ కనుదృష్టి కింద మమ్మల్ని ఉంచిన దేవానికి స్తోత్రమునైనా.
Yes Lord.
నీ రెక్కలనే మమ్మల్ని భద్రపరిచిన దేవానికి స్తోత్రమునైనా.
అవునయ్యా,
అయ్యా, ఈ పాటి మీ వారి ప్రభు మేము నాయన. అయ్యా మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని భద్రపరిచిన దేవానికి స్తోత్రం నాయనా.
వందనాలు, స్తోత్రాలయ్యా,
అయ్యా పరిశుద్ధాత్మ దేవా, నీకేమి ఇచ్చి మీరు రుణం తీర్చలేము ప్రభు.
నీకు స్తోత్రాలు.
ఇగో విరిగి నలిగిన హృదయ బలి అర్పణంటున్నావు కదా ప్రభు.
అవునయ్యా, అవును,
విరిగి నలిగిన హృదయముతో నీ బిడ్డలు ప్రభు, అయ్యా అయ్యా నీ సన్నిధిలో మొరపెడుతున్నారు ప్రభు. వారి కన్నీటిని మీరు చూస్తున్న దేవుడు కదా ప్రభు. వారి కన్నీటిని మీ నాట్యముగా మీరు మార్చిన ప్రభు. ఏ సమస్యతోనైనా ఏ బాధలతోనైనా మొరపెడుచున్నారో ప్రభు, ఇశ్రాయేలు మనకి ఆలకించేవాడు నేనే అంటున్నావు కదా ప్రభు.
అవును, నీవే
అయ్యా నీ బిడ్డల మొర ఆలకించండి ప్రభు. అయ్యా ప్రతి సమస్యకునైనా ఉత్తరము దయచేయవాడు నీవే కదా ప్రభు. మా సహాయకుడు నీవే నాయనా. నీ బిడ్డల మీద దర్శించండి ప్రభు. హిజ్కియా కన్నీళ్ళు తుడిచి ప్రభు, ఆయుష్ పొడిగించినట్టు ప్రభు, నీ ప్రతి బిడ్డ కన్నీళ్ళు చూసి ప్రభు వారికి మీరు మేలు దయచేయండి ప్రభు.
దయచేయండి.
అయ్యా స్వస్థత దయచేయండి ప్రభు.
ఒక నిమిషం మౌనంగా ఉందాం అందరం కూడా, అందరం కూడా ఒక నిమిషం మౌనంగా ఉందాం.
నీ బిడ్డలు దీవించండి ప్రభు.
మోకరించగలిగే బిడ్డ అందరూ మోకరిద్దాం. మోకరించలేడు కుర్చీలో కూర్చోండి. మోకరించగలిగే ప్రతి బిడ్డ కూడా ఒక నిమిషం నీ హృదయంలో నుంచి మాట్లాడు. ఏ విషయంలో నువ్వు తొలగిపోయి ఉన్నావు ఒకసారి పరిశీలించుకో. దేవునికి నువ్వు ఎంత దూరం అవుతున్నావు ఒకసారి ఆలోచించుకో. దేవునికి నీకు ఎంత ఎడబాటు వచ్చిందో ఒకసారి ఆలోచించుకో. నువ్వు ఆరాధిస్తున్న ఆరాధన నిజమైనదేనా?
కొందరు హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నారు, కొందరు కపటముతో ఆరాధిస్తున్నారు, స్వార్థముతో ఆరాధిస్తున్నారు. పెదవులతో స్తుతించుట కూడా దేవుని స్తుతించుట కూడా ఇష్టం లేని వారు ఇక్కడ ఉన్నారు. అది నీకు మంచిది కాదు. దేవుని స్తుతించుట మంచిది, దేవుని ఘనపరచుట మంచిది. స్తుతిని ఆపి శాపం తెచ్చుకోవద్దు. ఆయన ఆరాధించువారు హృదయపూర్వకంగా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి.